మొత్తం నారద మహర్షి గారు చెప్పారు నూట ఎనిమిది అష్టోత్తర శత భక్తులు ఉన్నాయిట. ప్రహ్లాదుడు చెప్పారు నవవిధ భక్తులే అన్నారు. భాగవతం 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 అంటే కనీసం బాగన్నా అవుతూ ఉండాలి. చెప్పిన వాడి కన్నా విన్నవాడు, శ్రవణం చేసిన వాడే ముందుగా గురువుల యొక్క సమక్షంలో స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందుతారుట. చెప్పిన వాడికి లేదు, విన్నవాడికే ఉన్నది. అన్నవాడికి లేదు, విన్నవాడికే ఉన్నది. ఆ విధంగా ఈ యొక్క కలియుగంలో కృతాదౌ బహవో ధర్మాః కలౌ ధర్మస్తు కేవలం పురాణ శ్రవణో ధన్యో విద్యతే నాపరో నృణాం. ఈ యొక్క కలియుగంలో అదృష్టంగా మనం పుట్టాం. ఎందుకని అంటే వేల వేల సంవత్సరాలు జీవించక్కర్లేదు. కృతత్రేత ద్వాపర యుగాలలో చాలామంది వేల వేల సంవత్సరాలు జీవించారు. ఈ కలియుగంలో పురాణ శ్రవణం చేసిన మాత్రమునే భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందుతాం. ప్రథమం సర్వశాస్త్రాణాం పురాణం బ్రహ్మణా స్మృతం అనంతరం చ వక్త్రేభ్యః వేదాస్తస్య వినిస్మృతాః. చతుర్ముఖ బ్రహ్మగారు, ఆయనకి ముందుగా ఐదు ముఖాలు ఉన్నాయి బ్రహ్మగారికి. పురాణం మొట్టమొదటగా సృజించారన్నమాట. పురాణం అంటే ఏమిటి అనేది మనం తెలుసుకోవాలి. దహరం పుండరీకం నీవారశోకవత్తన్వే పీతాభాస్వస్యనూపమ. నాభి నుంచి పన్నెండు అంగుళ దూరంలో లోపల హృదయ స్థానంలో ఉన్నది దహరం. అటువంటి పుండరీకాన్ని భగవంతుడికి అర్పణ చేయాలి. గజేంద్ర మోక్షణంలో కూడా మనకి చిత్రపటంలో గజరాజు ఒక పుష్పాన్ని భగవంతుడికి అర్పణ చేస్తూ ఉన్నారు. ఏమండి, వెయ్యి సంవత్సరాలు పైగా ఆ నీటిలో ఉన్నాడు కదా, కిందంతా మట్టి ఉంది, బురదంతా పైకి వచ్చింది, అక్కడ పువ్వులు లేవు కదా, ఎక్కడ ఉంది అంటే హృత్కమలాన్ని ఇచ్చారు. ఆ విధంగా మనం కూడా భగవంతుడి యొక్క నామాన్ని స్మరిస్తూ ఉండాలి. నారాయణ అనేటువంటి నామాన్ని మనం ఎప్పుడూ కూడా స్మరిస్తూ ఉండాలి. నాకాధిప సమం రాజ్యం. నా అంటే నాకము అనగా స్వర్గలోకానికి ఆధిపత్యాన్ని వహిస్తాము. రామవత్ పరిపాలనం. నారాయణలో రా అంటే రాముడి యొక్క అనుగ్రహాన్ని పొందుతాం. రామో ధర్మస్య ప్రభు. కాబట్టి ధర్మస్వరూపంగా మనం కూడా జీవించడానికి ఒక సులభమైనటువంటి మార్గం నారాయణ. యాలో యక్షవతు ధనసంతి, కుబేరుడులాగా వెంకటేశ్వర స్వామి వారికి అప్పు ఇచ్చినటువంటి కుబేరుడులాగా ధనవంతులుగా ఉంటాం. నకారో ముక్తిదాయక.
ధర్మ అర్థ కామాలు కాదు, మోక్షం కూడా కావాలి. మోక్షాత్ ఏవ కైవల్యం. అందుకనే పోతన్న గారు ప్రారంభంలోనే కైవల్యం చెప్పలా, దానికి ముందు మకుటంగా శ్రీ కైవల్యం అన్నారు. ఇంకా జారిపోకుండా అక్కడే ఉండాలి అని. శ్రీ కైవల్య పదంబు చేరుటకునై చింతించదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేక స్తంభపు కేలిలోల విలస దృగ్జాల సంభూత నానాకంజాత భవాండ కుంభకు మహానందాంగనాభింబకున్. ఆ చిన్న పిల్లవాడు ఎవరైతే ఉన్నారో కృష్ణస్వామి వారుగా, అటువంటి స్వామి యొక్క అనుగ్రహాన్ని మనం పొందాలి. ఈ యొక్క భగవంతుడి యొక్క అవతారాలు ఎన్నండి అని మనం ఒకసారి ఆలోచిస్తే ఏదో ఒక హద్దు పెట్టుకోవాలి. కాబట్టి భాగవతం భా అంటే భక్తి, గా అంటే జ్ఞానము, వా అంటే వైరాగ్యము, తా అంటే తత్వము, ము అంటే ముక్తి సాక్షాత్కరింపజేసుకోవాలి భాగవతము అనేటువంటిది. అటువంటి భాగవతంలో ఇరవై ఒక్క అవతారాలు చెప్పారు. నిజంగా సత్యనారాయణ స్వామి ఇరవై ఒక్క అవతారాలలో లేరు, వెంకటేశ్వర స్వామి అవతారంలో లేరు. ఈ యొక్క ఇరవై ఒక్క అవతారాలు ఏదో ఒక హద్దు పెట్టుకోవాలి కాబట్టి ఆ విధంగా ఏర్పాటు చేశారు. కృతయుగంలో గురువులు ఎవరు అనగా దక్షిణామూర్తి రూపంలో ఉంటారు. త్రేతాయుగంలో దత్తాత్రేయ స్వామిగా జగద్గురువులుగా ఉన్నారు. ద్వాపర యుగంలో వ్యాసుల వారుగా, కలియుగంలో శంకర భగవత్పాదుల వారి యొక్క ఆ పరంపరలో ఇప్పుడు ఈ యొక్క మన దగ్గర ఉన్నటువంటి శారదా సరస్వతీ స్వరూపులు గురువులు ఎవరి వరకు ఉన్నారు. అటువంటి మహత్తరమైనటువంటి భాగవతంలో సప్తమ స్కంధంలో ఫస్ట్లో ఏదో అనుకుంటాను, ఇక్కడికి వచ్చేటప్పటికల్లా ఆ సమయాన్ని బట్టి గురువులు మనకి చెప్పితే గానీ మనం చెప్పలేము. ఈ విధంగా ప్రహ్లాదోపాఖ్యానం చెబుతున్నాం. ఈ యొక్క ప్రహ్లాదోపాఖ్యానము రావటానికి, ప్రహ్లాదుడు ఆవిర్భవించటానికి కారణం ఏమిటి అని మనం ఒకసారి ఆలోచిస్తే, మన భారతదేశం పుణ్యభూమి, కర్మభూమి, యుద్ధభూమి, జ్ఞానభూమి, తపోభూమి ఉంది. ఈ దక్షిణాది సౌత్ అంతా కూడా కర్మభూమి. ఏమండి, కిందటి సంవత్సరం ఉగాది చేశాం, వినాయక చవితి చేశాం, ఈ సంవత్సరం చెయ్యాలా అంటే చేయాల్సిందే, కర్మకాండ చెయ్యవలసిందే. రాముడు కృష్ణుడు పుట్టిన వారు ఆ ప్రదేశం ఉత్తరాది, అక్కడ పుడితే చాలు వందకి ముప్పై ఐదు మార్కులు వచ్చేస్తాయిటండి. అదేవిధంగా యుద్ధభూమి అంటే మనకి చండీగఢ్ దగ్గర ఉన్నటువంటి అంబాల కురుక్షేత్రం, అది యుద్ధభూమి అంట. ప్రతిరోజు కూడా తపోభూమి జ్ఞానభూమి స్మరిస్తూ ఉంటాం సంధ్యావందనంలో. నమో గంగా యమునయోహ మధ్యదేశే, అది జ్ఞానభూమి తపోభూమి అంటారు. ఎంత భగవంతుడికి పక్షపాతం అండి. రాముడు కృష్ణుడు ఆ నార్త్లోనే ఉత్తరాదిలోనే పుట్టాడు, మా సౌత్లో పుట్టలేదా అనుకోక్కర్లేదు. ఎందుకని అంటే ఈ దక్షిణాదిలోనే శంకర భగవత్పాదుల వారు ద్వైతం, అద్వైతం, విశిష్టాద్వైతం ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి స్వామివారి వరకు కూడా ఈ సౌత్లోనే పుట్టారు, దక్షిణాది. కాబట్టి మనకి భగవంతుడికి తేడా ఉంటుంది. మనం మన ఇలాఖ మనవాడు అనుకుంటాం, భగవంతుడు తన మన అని ఉండదు. అందుకని గజేంద్ర మోక్షణంలో గజము గురించి చెప్పారు అష్టమ స్కంధంలో, సింహం గురించి సప్తమ స్కంధంలో నృసింహస్వామి వారి యొక్క ఆవిర్భావ ఘట్టాన్ని చెప్పారు. ఈ యొక్క అవతారాలు ఎలా వచ్చాయి అని ఆచరిస్తే మన గురువులు ఎవరు అని ఒక్కసారి ఆలోచిద్దాం. శ్రీ మహావిష్ణువు మొట్టమొదటి జగద్గురువులు, వారి యొక్క శిష్యులు బ్రహ్మగారు. బ్రహ్మగారి ద్వారా సన చతుష్టయం హృదయస్థానం నుంచి సనక, సనందన, సనత్కుమార, సనత్సుజాత అనేటువంటి గురువులు వచ్చారు. వారి యొక్క శిష్యులు నారదులు. నారదులు ఈ కాలంలో టీవీల్లో నారద స్వామి వారిని అగ్గిపుల్ల స్వామి, కలహప్రియుడు అంటున్నారు. అది శుద్ధ తప్పు. నారదుల వారు వలనే మనకి రామాయణం వచ్చింది, నారద మహర్షి గారి వలనే మనకి భాగవతం వచ్చింది. అటువంటి నారదుల వారు వ్యాసుల వారికి చెప్పారు, వ్యాసుల వారు శ్రీశుకుల వారికి, సూత మహర్షి గారికి చెప్పారు. అటువంటి గురు పరంపరలో మనకి మనకి చెప్పినటువంటి గురువుల వరకు కూడా ఈ యొక్క పరంపర వచ్చింది. కాబట్టి ఎన్నో దేశాల నుంచి ఇతర దేశాల వాళ్ళు మన యొక్క ఖజానాని, ఈ యొక్క వైదిక సంపదని కొల్లగట్టాలన్నా కొట్టలేకపోయారు. ఎందుకని అంటే గురు సాంప్రదాయంలో బుద్ధిలో పెట్టుకున్నారు, మస్తకంలో పెట్టుకున్నారు తప్ప పుస్తకంలో పెట్టుకోలేదు. రెండవది, ఉత్తరాది ఆ ప్రాంతంలో వసంత ఈ యొక్క శ్రావణ మాసం పౌర్ణమి నాడు రక్షాబంధనం అని చేస్తారు. ఈ యొక్క దక్షిణాదిలో దీపావళి వెళ్ళిన మర్నాడు విధియ ఆ సమయంలో చేస్తారు. అంటే ఎప్పుడో అప్పుడు ఎక్కడో అక్కడ తన యొక్క ధర్మాన్ని ఆచరిస్తూ ఉన్నారు. ఆ విధంగా ఈ యొక్క సనక, సనందకర, సనత్కుమార, సనత్శాతులు, సనత్ సుజాతులు అనేటువంటి నలుగురు భాగవతోత్తములు ఐదు సంవత్సరాల వయసులో ఉంటారు. వారు వైకుంఠానికి వెళ్దామనుకున్నారు. ఆ వెళ్ళేటువంటి సమయంలో వడివడిగా వెళ్తూ ఉన్నారు. మరియు సరోరుహోదరుని మంగళ దివ్య కథానులాప నిర్భర పరితోష బాష్పగణ బంధురచారు కపోల గద్గద స్వర పులకీకృతాంగులు అగువారులు నిస్పృహ చిత్తులు. ఐదు సంవత్సరాల వయసే ఉంటుందండి, కానీ జ్ఞానంలో పండిపోయినటువంటి వారు వడివడిగా వెళ్తున్నారు వైకుంఠానికి. పోతన్న గారు అద్భుతంగా చెప్పారు, వైకుంఠం ఎలా ఉందిట?
వైకుంఠం అనే ఒక సరస్సుటండి. ఆ యొక్క సరస్సులో స్వామివారు ఉన్న భవనం ఒక పద్మంలాగా ఉందిట. ఆ పద్మం లోపల దుద్దుగా పసుపు పచ్చగా ఉన్నటువంటిది మనకు కనబడుతుంది. అది స్వామివారి యొక్క భవనం అంట. ఆ భవనంలో పద్మంలో తుమ్మిద, గండు తుమ్మిద, నల్లగా ఉన్న తుమ్మిద ఆ అమృతాన్ని తేనెని త్రాగుతున్నట్టుగా గ్రోలుతున్నట్టుగా ఈ యొక్క వాసుదేవ స్వామి వారు, విష్ణుస్వామి వారు అలా ఉన్నారు అని అద్భుతంగా పరి మనకి చెప్పారు. వరవైకుంఠము సారసాగరము దివ్యస్వర్ణశాలాలంక గోపుర హర్మ్యావృతమైన తద్భవనంబు అంభోజంబు తన్మందిరాంతర విభ్రాజిత భోగికర్ణి తదత్యద్భోగ పర్యంక మందిరవో నన్వసయించు మాధవుడు తానే పారు భృంగాకృతిన్, గండు తుమ్మిదగా భృంగాకృతిగా ఉన్నారట. అటువంటి సమయంలో ఆరు కక్షలు, ఆరు వర్తులాకారాలు దాటి, ఆరు ద్వారాలు దాటి ఏడో ద్వారం దగ్గరికి ఈ యొక్క నలుగురు కూడా బయలుదేరి వెళ్ళారు. హరిచేపాలితమైన కాంచన విమన విమానారూఢమైనట్టి సత్పురుషానేకము చేతనర్చి విభవాపూర్ణ ప్రభావోన్నత్యం కరమొప్పారు తదీయ ధామము జగత్ కళ్యాణమూర్తుల్. జగత్తుకి కళ్యాణ స్వరూపంగా ఉన్నటువంటి స్వామివారి దగ్గరికి వెళ్తున్నారట. వెళ్ళేటువంటి సమయంలో ఇద్దరు ద్వారపాలకులు ఉన్నారు. ఈ మధ్య మా మిత్రుడు వెళ్ళి, ఏమండి వెంకటేశ్వర స్వామి వారు ఇద్దరుగా ఉన్నారండి, ఒకరు కాదండి అన్నారు. అరే నాయనా, ఆయన స్వామివారు కాదు, ద్వారపాలకులు. సారూప్యం, సాయుజ్యం, సామీప్యం, సాలోక్యం అటువంటి రూపంలో ఉంటారా? అటువంటి ద్వారపాలకులు ఇద్దరు అడ్డుపడ్డారు ఈ యొక్క సన చతుష్టయానికి. అక్కడ ఆ భవనం ఎలా ఉందిట? మనకి పంచ పల్లవాలు అంటాం. మామి మరాజు, మామిడి, మేడి, మర్రి, రావి, జువ్వి. ఈ యొక్క ఉత్సవాలలో మనం ఎలాగైతే తోరణపాకు కట్టామో వైకుంఠంలో కూడా మరకతంతో, ఎమ్రాల్డ్తో, ఆ యొక్క రత్నాలతో పొదగబడినటువంటి తోరణాలు ఉన్నాయిట. మరకత రత్న తోరణ సమంచిత కుడ్య కవాట దేహలీ విరచిత షట్కక్ష అక్ష అరవింద దళాక్ష విలోకనోత్సవ ఆదరమతిన్ అన్యం కనక దాటి అనంతర కక్షయందు ఆరు ద్వారాలు దాటి ఏడో ద్వారం దగ్గరికి వెళ్ళారు. తదీయ పాలురన్ ఉదార సమాన వియో విశేషులన్. ఆ విధంగా ఆరు ద్వారాలు దాటి వెళ్ళంగానే ఈ జయ విజయులు ఆపుపెట్టారు, ఆపేశారు. కోపం వచ్చింది.